This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. సమాజంలో గురువుల పాత్ర ఏంటి, వాళ్ళ గొప్పతనం ఏంటి, తాను ఒక గురువుగా జీవితాన్ని ప్రారంభించి ఇప్పుడు ఒక కళాశాలకు డైరెక్టర్ స్థాయికి ఎదిగి ఈ గురువు ద్వారా వేలాది మంది విద్యార్థులకి అద్భుత బోధన చేయడం, ఈ సమాజ నిర్మాణంలో విద్యాభివృద్ధిలో తాను భాగస్వామ్యం కావడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది KGR Institute of Technology and Management director Professor PV Ramana Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సమాజంలో గురువుల పాత్ర గురించి గురువు అనేది చాలా ముఖ్యమైనది. అయితే గురువు అనే వాడు శిష్యులతోటి ఎలా సంబంధాలు మెయింటైన్ చేయాలనేది ఇంపార్టెంట్ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో. సో గురువు అనేది ఇప్పుడు గురువేనండి. గురువు లేకుండా ఏ విద్యార్థి కూడా ఎంత తెలివైన వాడైనప్పటికీ, ఎంత అహంభావం ఉన్నటువంటి అహంకారం ఉన్నప్పటికీ కూడా గురువు సహకారం లేకుండా ఏమి సాధించలేడు. ఎందుకంటే గురువు ఎంతో అనుభవం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి. గురువు ఇంకోటి ఏంటంటే ఎలాంటి స్వలాభాపేక్ష లేకుండా, ఏదో సొంత ఎజెండా లేకుండా పనిచేసేవాడు కాబట్టి గురువు అనేది గురువు పాత్ర చాలా ప్రాముఖ్యమైనది, ప్రధానమైనది. గురువు సహకారం ఎంత ఎక్కువ ఉంటే అంత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. దానికి నా ఎగ్జాంపుల్ చెప్తానండి. నాకు సంబంధించినంత వరకు నా శిష్యులందరూ కూడా చాలా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నారు. కొంతమంది వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకుండా చదువు విడిచిపెట్టి డిస్కంటిన్యూ చేసి వెళ్ళిపోదామన్న వాళ్ళని కూడా నేను వెనక్కి పిలిపించి, లేదు మీరు చేయగలుగుతారని చెప్పి చేస్తే ఇవాళ మీరు నమ్మరండి, ఆ విద్యార్థి ఒక ప్రత్యేకమైన విద్యార్థి గురించి చెప్పాలంటే అతను 90 లక్షల రూపాయలు సంవత్సరానికి ప్యాకేజీలో పనిచేస్తున్నాడు. ఒకప్పుడు డిగ్రీ నాకు రాదు, నేను ఇంగ్లీష్లో పాస్ కాను సార్, నేను వెళ్ళిపోతా అంటే తీసుకొచ్చి బలవంతంగా కంటిన్యూ చేయించినటువంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలా చాలామంది ఉన్నారు. నా ఉద్దేశం ప్రకారం గురువు అనే ప్రతి వ్యక్తి కూడా ఆ విద్యార్థి యొక్క అభివృద్ధిని కాంక్షించాలి. ఆయన పాత్ర చాలా ముఖ్యమైనది.